హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే వానాకాలం పంట పెట్టుబడి సాయం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఎకరానికి పదిహేను వేల రూపాయలు డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్ని ఎకరాల వరకు ఎంత మొత్తంలో ఏ జిల్లాలకు ఎంతమంది రైతులకు డబ్బులు పడతాయనేది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందామండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఒక సంవత్సరం అయితే అవుతుంది కాబట్టి ఈ తరుణంలోనే బీఆర్ఎస్ నుంచి కావచ్చు కీలక నేతలు, అదేవిధంగా రైతుల నుంచి సీఎం రేవంత్ నుంచి ఒక సూటిగా ఒక ప్రశ్న అయితే అడగడం అయితే జరిగింది. దీనికి సంబంధించి రైతులకు మరొక తీపి కబురు అయితే అందించారండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆరు గ్యారెంటీలో కొన్నింటిని అయితే అమలు చేసి కొంతమేరకు అయితే మేలు చేశారు. ఇక రైతులకు కూడా కొన్ని పథకాలు అయితే ఇప్పటికే అమలు చేశారు. అందులో రైతు రుణమాఫీ మొదటి దశ, దాంతోపాటు ఇప్పుడు రైతు భరోసాకైతే సమయం అనేది ఆసన్నమైంది కాబట్టి రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నామండి. ఏదైతే మనకు వానాకాలం పంట పెట్టుబడి సాయం ఎకరానికి ఆ పదిహేను వేల రూపాయలు రెండు విడతలు కలిపి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు కాబట్టి ఏ తేదీ నుంచి వేస్తారు ఏందనే దీనికి సంబంధించి డేట్ అనేది డిక్లేర్ అయినట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ముందుగా వీళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడతాయట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. చాలా మంది రైతులు అయితే వీడియో చూస్తున్నారు కానీ పూర్తిగా చూడడం లేదండి, మధ్యలో చూసి అయితే వెళ్ళిపోతున్నారు. దీనివల్ల మీరు ఏ జిల్లా, మీకు ఎంత పొలం ఉంది, దాంతోపాటు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు పడతాయి అనేది సరిగా అర్థం కాదు కాబట్టి ఎండ్ వరకు చూసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఒక కీలక గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇప్పటికే ఏదైతే సంవత్సరం కావాలంటే మనకు తొమ్మిదో తారీఖు వచ్చినట్లయితే సంవత్సరం అయితే అవుతుంది. ఆ దీన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని పథకాలు అయితే అమలు చేశారు. పథకాల తీరు, దాంతోపాటు రైతు రుణమాఫీ అనేది ఇప్పుడు మూడు విడతలు అయితే అకౌంట్లో అయితే డబ్బులు జమ చేశారు. ఇది మనకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దాదాపు ఇరవై రెండు లక్షల మందికి అకౌంట్లో జమ చేశారు. ఇంకా మిగిలిన రైతులు కూడా చాలా మంది అయితే ఉన్నారనమాట. వాళ్ళు డెబ్బై శాతం మంది కంప్లీట్ కావడం జరిగి ముప్పై శాతం మంది అయితే ఉన్నారు. ఇక రైతు భరోసా యాప్ అనేది తీసుకొచ్చి అందులో కుటుంబ నిర్ధారణ, ఆధార్ కార్డు, ఐఎఫ్సి కోడ్, ఇక పట్టా పాస్ పుస్తక నెంబర్ ఇవన్నీ కూడా సరి చేసుకున్నారన్నమాట. దీంతో పాటు రెండు లక్షలు ఆ పైన వడ్డీ చెల్లించుకుంటున్నారు. గవర్నమెంట్కు మీ రిజిస్టర్ అవ్వాలంటే బ్యాంకులకు అయితే కట్టారనమాట. ఏ బ్యాంక్ అకౌంట్లో అంటే మీరు తీసుకున్నారు, ఎక్కడ రుణం తీసుకున్నారు. చాలా మంది ఇలా అర్హత సాధించిన వారు ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారనమాట. ఇంక సంఖ్య పెరిగే ఛాన్స్ కూడా ఉంది. మొత్తానికి నాలుగో విడత అనేది మనకు దాదాపు నాలుగు లక్షల మందికి రైతులకు ఒకేసారి అయితే విడతల వారీగా కాకుండా ఒకేసారి అయితే విడుదల చేయనున్నట్లు ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. అది ఎప్పుడంటే మనకు ఈ ప్రజా ఉత్సవాలు కాంగ్రెస్ ప్రభుత్వం పద్నాలుగు తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు ఎండ్ చేస్తారు కాబట్టి ఆ లోపే ఈ అకౌంట్లో అయితే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు జమ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే ఇప్పటికే మనకు ప్రభుత్వం వచ్చేసి రైతు బంధు మొదటి టర్మ్లో వేసిన తర్వాత వానాకాలం పంట పెట్టుబడి సాయం అనేది ముగిసింది. అంటే వేయాల్సిన డేట్ కావచ్చు, తేదీ కావచ్చు, అదేవిధంగా రెండో పంటకైతే సిద్ధమవుతున్నారు. ఈ తరుణంలో ఆలస్యమైనా కూడా ఇచ్చిన హామీ ప్రకారం అందరికైతే విడుదల చేస్తామని, ఎప్పటి నుంచి జమ చేస్తామంటే ఈ నెల ఆఖరి నుంచి దాదాపు డిసెంబరు మొదటి వారం వరకే అకౌంట్లో దాదాపు డబ్బులు అయితే పడతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టమైతే చేయడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి ఎకరానికి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో అయితే జమ చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట సీఎం రేవంత్ రెడ్డి నుంచి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చేసి మనకు పదిహేను వేల రూపాయలు. సో ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే రూపొందించిందనమాట. మొత్తానికి అయితే చాలా మంది రైతులు మిత్రులు అడుగుతున్నారు, అన్న దీపావళి దసరా అన్నారు, ఇప్పుడు నవంబర్ వచ్చింది, అసలు నవంబర్ నెలలో కూడా డబ్బులు వేస్తారా వేరా, ప్రభుత్వం దాట వేస్తుందా? మొత్తానికి చాలా మంది అయితే దీనిపైన ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. రైతులందరికీ భరోసా ఉండే విధంగా మీ అందరి అకౌంట్లో కూడా డబ్బులు అయితే పడతాయని, అందుకు సంబంధించి మీకు అకౌంట్ అనేది తప్పనిసరిగా రన్నింగ్లో ఉండాలి, మీరు వ్యవసాయం అనేది చేసి ఉండాలి. ఈసారి ఏదైతే సీలింగ్ అయితే విధించబోతున్నారో అది కూడా ఏడు ఎకరాలు, కుదిరితే పది ఎకరాల లోపే విధించబోతున్నారు. దాంతోపాటు అడిషనల్గా రెండు కేటగిరీల వారికి కూడా డబ్బులు అయితే ఇయ్యనున్నారట. అది ఒకటి భూమి లేని కూలీలకు, కౌలు రైతులకు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. విత్ ఇన్ పదిహేను నుంచి నలభై ఐదు రోజులలో ఈ కార్యక్రమం అయితే పూర్తి కంప్లీట్గా కానుందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ మనకు ఎలక్షన్లో కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రైతులకు అవసరమైనటువంటి యంత్రాలు, ఉపకరణాలు అనగా ట్రాక్టర్ కావచ్చు, రోటోవీటర్ కావచ్చు, అదేవిధంగా నాగళ్ళు కావచ్చు, కల్టివేటరు, తైగాన్ స్పేర్లు కావచ్చు, పవర్ వీడర్లు, ట్రాక్టర్లు, కిసాన్ రోడ్లు అందిస్తామని చెప్పడం జరిగింది. సో వారికి ఉన్నటువంటి పరిగణనలోకి తీసుకొని డిమాండ్ అనుగుణంగా యంత్ర పరికరాలు, పనిముట్లు జాబితాను తయారు చేసామన్నారు. ఇందులో ప్రధానంగా ప్రారంభ సీజన్లోనే వీటిని అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. యంత్రాలను అన్నింటినీ కూడా కాస్త సబ్సిడీ అయితే ఇవ్వాలని కూడా చూస్తున్నారు. ఎందుకంటే పనిముట్లతో పాటు ఎంత సబ్సిడీ ఇస్తారు, త్వరలోనే ఈ యంత్రాంగ పథకాన్ని పునరుద్ధరించడానికి అధికారులు అయితే ఒక జాబితాను అయితే సిద్ధం చేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే మరొక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట ఎవరైతే ఎదురు చూస్తున్నారో ట్రాక్టర్లు ఇవన్నిటిని కోసం. సో మొత్తం మీద అయితే మరొక గుడ్ న్యూస్ వచ్చిందండి. ఏదైతే మనకు ఇంటింటి సర్వే అయితే జరుగుతుంది కదా, అందులో వచ్చేసి మనకు రీవెరిఫికేషన్ జరుగుతుంది. అంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి దాదాపు ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతల్లో మనకు డబ్బులు అయితే అకౌంట్లో పడుతున్నాయి కదా. సో అందుకు సంబంధించి మహిళకు సంబంధించి పేరు మీద ఉండాలి, దాంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి, సొంత స్థలం ఉండాలి. ఇక ప్రధాన కండిషన్ వచ్చేసి గ్రామ స్థాయిలో అయితే ఒక మీటింగ్ అయితే పెట్టి అందులో ఎంపీడీఓలు, దాంతోపాటు ఇందిరమ్మ కమిటీలు వీళ్ళందరూ కూడా సెలెక్ట్ చేసి ఆ లిస్ట్ అనేది వేసిన తర్వాత ఈ నెల దాదాపు ఇరవై తారీఖు వరకు అయితే లిస్ట్ అయితే మనకు ఎవరి పేరు ఉంది ఏందనేది తెలియబోతుందండి. దాంతోపాటు ఇరవై తారీఖు నుంచి భూమి పూజ, ఇక అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని. సో అందుకు సంబంధించి ఇప్పటికే రీవెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. కుటుంబ నిర్ధారణతో పాటు ఇది కూడా స్టార్ట్ అయిందట. కొంతమందికి మరో గుడ్ న్యూస్ అయితే అందించారు. ప్రజాపాలనలో గతంలో దరఖాస్తు చేసుకొని లేని వారి ఏదైతే పెన్షన్లు అనేది కొత్తగా అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులైతే తప్పనిసరిగా మీరు ఇంటింటి సర్వే జరిగినప్పుడే అప్పుడే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మూడు విడతల్లో తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని, అందుకు సంబంధించి కార్యాచరణ ఎలా వేయాలి, ఇప్పటివరకు నాలుగు విడతకు సంబంధించి నిధులు ఏ రకంగా. మరో గుడ్ న్యూస్ ఏంటంటే మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందలు ఉంది కదా, ఈ పథకానికి సంబంధించి త్వరలోనే గైడ్ లైన్స్ అయితే విడుదల చేయబోతున్నారట. దాంతోపాటు ప్రతి మహిళకు కూడా ఎవరెవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అని చెప్పేసి మనకి సోనియా గాంధీ ఏఐసీసీ పెద్దల్ని పిలిచి ఒక మీటింగ్ అయితే త్వరలోనే పెట్టబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెలాఖరు నుంచి వచ్చే నెల వరకు అయితే ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ప్రతి అకౌంట్లో కూడా ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.